సార్ ఇక్కడ.
బాగా ఎందుకు వేస్ట్.
Okay sir.
ఇది అవసరం లేదు మనకు. అదలే బాగా.
అట్టే ఉండండి, అందరు అట్టే ఉండండి. అట్టే ఉండు కొట్టు.
పుష్ప మళ్ళీ వచ్చింది.
నాకు వృత్తిరీత్యా కూడా డాక్టర్గా మొదటి నుంచి కూడా అందరు కూడా ఎంటుండి ముందు నడిపించిన గ్రామాల్లో ఇది ఒకటి. రాజకీయాలు ఎంతనో పరిచయస్తులు మొదటి నుంచి కూడా ఉండరు. ఇక పేరు పేరు అయితే చాలా పెద్ద లిస్టు. మరి అటువంటి గ్రామం రాజకీయంలో కూడా నన్ను ముందుంచి నడిపించి బ్రహ్మాండమైన మెజారిటీ కూడా మొన్నటి ఎలక్షన్లు ఇచ్చారు. మరి అల్లీపూర్ గ్రామానికి కొన్ని వందల సార్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు, చెరువులకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, హాస్పిటల్, స్కూలు, ప్రతి విషయంలో కూడా ప్రతి వాడకు కూడా రావడం జరిగింది. ఇవి ఎన్ని వచ్చినా కానీ మీరు మాట ఇచ్చారు, ఇంకో 2 సీసీ రోడ్లు అంటాడు మన వాళ్ళు. ఇక పేరేం చెప్పాలి మనం. అసలు చేతనే పోతున్నాం, తప్పకుండా చేద్దాం. ఈ ట్రైన్ అవన్నీ కూడా చేయడం జరిగింది. గ్రామానికి ఉత్తమ గ్రామ పంచాయతీ కూడా వచ్చింది. నేను ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగానే పనిచేసుకుంటా పోతా. అప్పుడున్న పరిస్థితులలో ఒక్క రాలేదు కానీ మన గంగారెడ్డి కొంచెం వేరే పార్టీ అన్నట్టు ఎక్కువ ఉంటుండే. అయినా కానీ మరి కొద్ది పనులు జరిగినాయి. పెద్ద ఊరు, ఊరు మీద ప్రేమతో నిధులకు పెట్టడం ఉత్తమ గ్రామ పంచాయతీ వచ్చింది. అత్త నా చేతుల మీదకినే అప్పుడు మనం ప్రశంసా పత్రాన్ని కలెక్టరేట్ నా విధానం ఉంటుంది. దానికి అనుగుణంగా ప్రభుత్వం మారింది. పరిస్థితులను బట్టి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ప్రారంభించిన అత్యధిక నిధులు Jagtial పట్టణానికి కావచ్చు, పల్లె దవాఖానాల విషయంలో కావచ్చు, ఇప్పుడు రోడ్ల విషయంలో తెచ్చారు. ఇలా దవాఖాన ఒక అల్లీపూర్కి వచ్చింది అనుకోకూడదు. అల్లీపూర్, అయోధ్య, మైతాపూర్, ఇటిక్యాల, ధర్మాజిపేట, ఆఖరి బోర్నపల్లి దానిక ఇన్ని దవాఖానలు ఒక మండలంకి వచ్చినాయి. మొత్తం ధర్మపురి నియోజకవర్గానికి రాలే, చొప్పదండికి రాలే, వేములవాడకి రాలే, కోరుట్లకు రాలే. అంటే ఈ రకంగా మీరు గెలిపించండి, నేను మీ విశ్వాసం కోల్పోకుండా ఒక్కటొక్కటి పని చేసుకుంటా పోతున్నాం. ఇది చాలా ముఖ్యమైన రోడ్డు. 1,54,00,000తోటి చాలాసార్లు నన్ను అడిగేవాళ్ళు, ఒకటని ఒకటి చేస్తున్న దాంట్లో ఇది కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు యూరియా అని చెప్పి రాష్ట్రం అంతా వినబడ్డది, టీవీలో వినబడ్డది. కానీ Jagtial నియోజకవర్గంలో ఆ స్థాయిలో వినవాళ్ళే. కావాలని రాజకీయం చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు. లారీ వస్తుందంటే వాడు అడ్డం చెప్పులు పెట్టిన వాడు ఏం చేస్తాడు, నిద్రపోయేటోని ఎట్లా లేపలేమో అనేటోని అనొచ్చు. ఇప్పుడు డాక్టర్ ఉన్నప్పుడు నేనే ముందంటే నేను ముందని మా పేషెంట్ కూడా అప్పుడప్పుడు లొల్లి పెట్టుకుంటారు. ఎన్నోసార్లు నేను బయటకు వచ్చి బుదిరికిచ్చిన సందర్భాల్లో లొల్లి పెట్టారు.
బెదర్బాబు కొట్టిందా?
కొట్టినావా?
సురేష్ కొట్టినావా? ఏ కొట్టిన.
అరే
కొట్టినట్టు.
కొట్టలే.
మేడం. మంచిగా పెద్ద కెమెరాలు మామూలు.
ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మండల కోఆప్షన్ మెంబర్ ముఖీద్ గారు, వివిధ కుల సంఘాల నాయకులు, రైతు నాయకులు. ఊరు చిన్నదే కావచ్చు కానీ ఈ ఊరికి ఎంత లేకున్నా కానీ 20-30 సార్లు వచ్చినాం, చాలా సార్లు వచ్చినాం. ఊరికి ఆధారమే చెరువు. మరి అటువంటి చెరువును కూడా మంచిగా చేసుకున్నాం. మిత్రుడు అన్నట్టు ఎన్నో కుటుంబాలతోటి మంచిగా వండుకుంటూ చాలాసార్లు రావడం. మరి మీరు అందరూ కూడా ఆ రుణం తీసుకొని నన్ను గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ నేను రుణం తీసుకుంటున్నాను మీకు. ఏది ఏమైనా కానీ నాకు చాలా సంతృప్తి అనిపించేది. నేను ఊరికే చెప్తా ఉంటా, రోడ్ పోను రాను రోడ్డు కావాలి కానీ చెరువు మంచిగా ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది అనేది వెనకటికెళ్ళి ఉన్న నానుడి. ఇక ఇవాళ రేపేమో కొంచెం కాలం మారిపోయి అన్ని మంచిగానే ఉండాలనుకుంటాం. ఆ చెరువు నింపే విధంగా అక్కడ ఎదురుగున్న గణరాజిరెడ్డి గారు, ఈ పక్కన ఉన్న మల్రెడ్డి గారు, రమాదేవ గారు, అచ్యుతన్న, ఒక మా హనుమల్ సారు, ఇట్లా కొంతమంది రైతు నాయకులు చాలాసార్లు చెప్తున్నారు, పెద్ద చెరువు ఉన్నది, వానాకాలం నిండిపోతుంది, ఎండాకాలం ఎండిపోతుంది. ఈ తొంభారాపేట కాడ తూము పెట్టలేదు, కట్లకుంట కాడ పెట్టారు, అటు తాటిపల్లి కాడ అయింది, ఇక్కడ కాలేదన్నారు. ఆ కాలువలు తవ్వినప్పుడు కాలువల మంత్రి మా తాతనే ఉండే వెనకట. మరి అప్పుడు ఎందుకు పెట్టలేదు చొక్కరా?